పశువులను తరలించాలంటే ఏ విధమైన అనుమతులు కావాలండి?
పశువులను తరలించడానికి అనుమతులు
వెహికల్స్లో అక్రమంగా గోవులను తరలిస్తున్నారు. మొక్కుబడిగా మాత్రం పోలీసులు మాత్రం వీళ్ళ అధికారులు మాత్రం ఏదో 1-2 వెహికల్స్ మాత్రం నామకహ అదుపులో తీసుకుంటున్నారు. కానీ అదుపులో తీసుకున్న గోవుల్ని ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఎక్కడేంటంటే గోశాలకు వెళ్తున్నాయా, కబేలకు తరలించే వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాయా?
ప్రజాప్రతినిధుల యొక్క అండదండలతో, అధికారుల యొక్క అండదండలతో వీళ్ళు పశువధ స్థలాలని, ముఖ్యంగా గోవధ స్థలాలని నిర్విరామంగా నిరాటంకంగా కొనసాగిస్తున్నారు.
నెలలో కంపల్సరీ 2 జిల్లాల నుంచే కేవలం ఇటు రాష్ట్రాలు తరలిపోతున్నాయి. కనీసం 500-600 వెహికల్స్ వెళ్తున్నా సరే దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మిగతా వాళ్ళకి ఎవరికన్నా తెలిసింది కేవలం దాంట్లో ఒక 20-30 వెహికల్స్ మాత్రమే తెలుస్తున్నాయి, మిగతా తెలియటం లేదా?
తెలుసు వారికి, అన్నీ తెలుసు, సర్వం విజ్ఞాతులే. కానీ
ఈ అశ్వమేధ యాగం అంటే గుర్రాన్ని వదులుతారు. గుర్రం ఎక్కడి వరకు వెళ్తే ఆ రాజ్యం అంతా వీళ్ళ ఆధీనంలో. అంటే దాన్ని ఎవరూ ఆపకూడదు, అడ్డుకోకూడదు, పట్టుకోకూడదు. పట్టుకున్నా అడ్డుకున్నా కూడా వాళ్ళంటే అంతానికే దారి తీస్తుంది. అక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడ ఆపకూడదు. ఆ వెహికల్ వస్తుంది అంటే అది అడ్డుకోకూడదు. అంటే రాముడు బాణం కంటే వేగంగా వెళ్ళిపోవాలి, అది ఎక్కడ ఆగకూడదు.
మహా అవినీతి కుంభకోణంలో పెద్ద కుంభకోణం ఏదంటే ఇది తెలియకుండా జరిగిపోతున్నటువంటి పెద్ద కుంభకోణం. లక్షలాది కాదు కోట్లాది రూపాయలు మారకం జరిగిపోతుంది. ఆ అవినీతి దందా ఎక్కడ ఆపకుండా వాళ్ళు ఒక చైన్ సిస్టమ్ అక్కడ ఏర్పాటు చేసుకుని దాంట్లో ఆ అవినీతి దందా ఎక్కడ ఆపకుండా వాళ్ళు ఒక చైన్ సిస్టమ్ అక్కడ ఏర్పాటు చేసుకుని దాంట్లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు.